Varalakshmi వంటింటికి పునఃస్వాగతం. చాలా కాలం తర్వాత మళ్ళీ వరలక్ష్మి వంటింటిలో వీడియో చేయటం జరిగింది. ఈ వీడియో ఫేమస్ tamilnadu temples గురించి. మేము గుంటూరు నుంచి అక్టోబర్ మొదటి వారంలో ఈ ప్రయాణం చేశామండి. మొదటగా విరుదాచలం, దాదాపు గుంటూరు నుంచి 11 గంటల పైన ప్రయాణం అండి. దాదాపు 640 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ విరుడాచలేశ్వర గుడిని చేరాము. గుడి మొత్తం చూడటానికి దాదాపు 2 గంటల పైనే పడుతుంది. మేము సుమారు ఒక గంట, గంటన్నర లోపు పూర్తి చేసుకున్నాము. ఈ గుడి అద్భుతం. దాదాపు ఈ ప్రాకారం చుట్టూ తిరుగుతూ గుడి లోపల ఉన్న విరుడాచలేశ్వరుని దర్శించుకొని బయటకు వచ్చామండి. ఈ మొట్టమొదటి చూసిన ఈ గుడే ఇంత అద్భుతంగా చూశారుగా ఆ శిల్ప సంపద. గుడి లోపల ఏ శివలింగాన్ని కూడా మీకు వీడియోలో చూపించటం జరగదు. కారణం ఏంటంటే ఈ వీడియో నిషిద్ధం అన్నమాట. గుడి లోపల వీడియో తీయటం నిషిద్ధం. ఇక విరుడాచలంలో దసరా సందర్భంగా అక్కడ చూశారుగా బొమ్మల కొలువు ఏర్పాటు చేయటం జరిగింది. అది చూసుకొని బయటకు వచ్చాము. బయట గోపురం యొక్క దర్శనం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ గోపురానికి రంగులు అద్దకం నుంచి ఎంత అద్భుతం అంటే కళ్ళతో చూస్తేనే మనం అనుభవించగలమండి. ఎంత చెప్పినా చాలా తక్కువే. ముఖ్యంగా ఈ కట్టడాలు మనకి ఎప్పట్లో అయితే సాధ్యపడుతుందా అంటే కష్టమే అని సమాధానం వస్తుంది చాలామంది నుంచి. చూశారుగా ఈ గోపురాలు, అదృశ్యాలు. ఇది లోపలికి ప్రవేశించే మార్గం, ఇదేమో ప్రహరీ గోడ. అక్కడ నుంచి దాదాపు ఒక గంట ప్రయాణం తర్వాత సుమారు 45 కిలోమీటర్ల దూరంలో ఉన్న చిదంబరాన్ని చేరామండి. చిదంబరం ఈ పేరు చాలా ప్రాముఖ్యత ఉందండి. ఈ చిదంబరంలో చిదంబరేశ్వరాలయం అద్భుతం అండి, అనిర్వచనీయం. ఎంత బాగుందంటే ఇది ద్రవిడియన్ ఆర్కిటెక్చర్తో నిర్మించబడిన గుడి. దాదాపు నటరాజస్వామి, నటరాజుని the God of dance అని పిలుస్తారు ఇక్కడ. ఎంత అద్భుతంగా ఉందంటే చెప్పడానికి వీలు కాదు, అంత అద్భుతంగా ఉంది. చూసారుగా ఈ గోపురం. గోపురం నుంచి లోపలికి వస్తే ఆ గుడి ప్రాంగణం, ఆ ప్రాంగణంలో పైన నటరాజ డ్యాన్స్ చేస్తూ నాట్యం చేస్తూ కనిపించే ఆ నటరాజ దృశ్యం ఎంత అద్భుతంగా ఉందంటే చెప్పటానికి చాలా కష్టం అండి. ఈ గోపురాన్ని చూస్తూనే మేము తూర్పు ద్వారం నుంచి లోపలికి ప్రవేశించాము. ఆ గోపురం యొక్క అద్భుతం చూడండి ఎంత బాగుందో. ఈ గోపురం ప్రధాన గోపురం, ఈస్ట్ గోపురం ఇది. ఈస్ట్ గోపురం యొక్క ఆర్కిటెక్చర్ ఎంత బాగుందంటే ఇది చూస్తూ అక్కడే చాలాసేపు మేము నిలబడిపోయామంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. కానీ ఇది దర్శించేటప్పుడు మనలో ఒక భక్తిభావం గోపురం దగ్గర ప్రవేశంతోనే మనలో కలుగుతుంది. ఈ చిదంబరేశ్వర ఆలయం యొక్క ప్రత్యేకత మనందరికీ తెలిసినదే, చిదంబర రహస్యం అంటారు. చిదంబర రహస్యం గుడి లోపలికి వెళ్తే కానీ తెలియదు. అది తెలుసుకోవాలంటే మీరు కూడా ఒకసారి సందర్శిస్తే తప్ప తెలుస్తుంది అనుకోను, చెబితే రహస్యం అవుతుంది. అందుకని ఈ అద్భుతాన్ని ఈ వీడియో చూసే వాళ్ళందరూ వీలుంటే దర్శిస్తారని ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఆ చిదంబర రహస్యం కూడా తెలుసుకుంటారు. లోపల నటరాజ్ శివుడు తాండవం చేస్తూ ఇక్కడ ఈ పూజారులు కనిపిస్తున్నారు. వాళ్ళు ప్రతి అరగంటకు ఒకసారి ఆ కర్టన్స్ వేసి తీస్తూ ఉంటారు. ఆ రోజు రాత్రి మేము చిదంబరంలోనే విశ్రాంతి తీసుకొని మరుసటి రోజు ఉదయం దగ్గరలో సుమారు 30 కిలోమీటర్ల దూరంలో 30 మినిట్స్ ప్రయాణం అండి. ఆ దూరంలో ఉన్న వైదీశ్వరన్ కోయిల్కి వెళ్ళాము. ఆ పేరు ఉంటేనే మనందరికీ ముఖ్యంగా గుర్తొచ్చేది చాలా ప్రసిద్ధమైన నాడీ జోస్యం, జ్యోతిష్యం. ఎవరికైనా వీక్ పాయింటే అది. మీరు ఈ పేరు కనుక జాగ్రత్తగా ఉంటే వైదీశ్వరన్ ఈశ్వరన్ అంటే ఇది కూడా ఒక శివాలయమే. ఇక్కడ జాతకం చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. అది చూసి జాతకం ఏం చెప్పించుకోలేదు మేము. అక్కడ నుంచి ఒక గంటన్నర ప్రయాణంతో దాదాపు 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న కుంభకోణాన్ని చేరామండి. కుంభకోణం ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది టెంపుల్ ఆఫ్ టౌన్ అని పిలుస్తారు. చోళరాజులు నిర్మించిన చాలా దేవాలయాలు ఈ నగరంలో ఉన్నాయంటే ఎంత బాగుందో చూస్తుంటే. మొదటగా మేము ఆది కుంభేశ్వర ఆలయంలోకి ప్రవేశించాము.
లోపలికి ప్రవేశించగానే మాకు ఒక ఐరావతం స్వాగతం పలికింది. అక్కడ నుంచి ఆ దర్శనం చేస్తుంటే, దర్శనానికి ముందే ఆ గుడిలోకి ప్రవేశిస్తుంటే ఎంత అద్భుతంగా ఉందంటే చూశారుగా ఎంత బాగుందో. అక్కడ నుంచి ఐరావతేశ్వరాలయం, కాశీ విశ్వేశ్వరాలయం, నాగేశ్వర టెంపుల్ వీటన్నిటినీ చూస్తూ ఉన్నామండి. ఇవన్నీ కుంభకోణంలో కొన్ని ప్రముఖమైన దేవాలయాలు. ప్రతి దేవాలయం పరిశుద్ధంగా వెళ్ళి ఆ దేవాలయ దర్శనాన్ని, దేవుడి దర్శనం కాదండి, దేవాలయంలో ఉన్న ప్రతి రాయి చూడండి ఎంత ఆర్కిటెక్చర్ కనిపిస్తుందో. ఆ రోజుల్లోనే ఇంత పెద్ద మహత్తరమైన ఇదాది ఐరావతేశ్వరాలయం అండి. ఇక్కడే సేవ చేయాలన్న నా కోరిక ఇలా నెరవేరింది. ఇలా అన్నదానం ఎవరో చేస్తుంటే మనం కూడా కొద్దిగా ఒక చేయి వేసామండి. అక్కడ నుంచి నాగేశ్వరాలయంకి వెళ్ళాము. ప్రతి గుడిలో ఏదో ఒక విశిష్టత ఉంటూనే ఉంటుంది. ఒక గుడి పూర్తిగా సందర్శించడానికి ఒక పూట పూర్తిగా వినియోగించుకోవాలండి. ఏదో వెళ్ళాము వచ్చామనే కాకుండా ప్రతి రాయిని అలా చూస్తూ ఆ నిర్మాణంలో అప్పట్లో వాళ్ళు ఎంత కష్టపడ్డారో ఒకసారి గుర్తు తెచ్చుకుంటూ ముందు కదులుతూ ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో. అక్కడ నుంచి దాదాపు మధ్యాహ్నం భోజనం చేసుకొని 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న సుమారు 45 మినిట్స్ తర్వాత తంజావూరు చేరామండి. తంజావూరు అనగానే మనకు మొట్టమొదటి గుర్తొచ్చేది బృహదీశ్వరాలయం. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఈ ఆలయాల్లో ఒక ప్రత్యేకత ఏమిటంటే ల్యాక్ ఆఫ్ షాడోస్, నీడ పడదంటండి. ఇది నాకు మరీ ఆశ్చర్యం అనిపించింది. మరి మా అదృష్టమో దురదృష్టమో నిజంగానే నీడ పడలేదు. ఎండ చూశారుగా, ఎండగానే ఉంది. మేమైతే ఎక్కడా నీడ చూడలేదు. ఈ నిర్మాణానికి చోళులు ఎంత కష్టపడ్డారో దీని గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. ఇలాంటి అద్భుతమైన కట్టడాలు మన ఇండియాలో అనేకం.
కానీ వాటిని పరిరక్షణ చూసారుగా ఎంత జాగ్రత్తగా చేస్తున్నారు. ఇంకా చేయాలండి. వెళ్ళిన మనం కూడా ఎంత జాగ్రత్తగా ఉండాలంటే మన వలన ఆ గుడిలో ఎటువంటి తప్పు జరగకుండా ఉండేలాగా మనం జాగ్రత్త తీసుకొని ఒక్కొక్కటి చూస్తూ ముందుకు వెళుతుంటే ఇక భవిష్యత్ తరాల వాళ్ళు దీన్ని కూడా దర్శించుకోవటానికి ఒక అవకాశం వస్తుంది. Thanjavur famous for silk weavers అండి. దాదాపు ఈ సిల్క్ వస్త్రాలు నేయటంలో వీళ్ళు ప్రసిద్ధులట. 200 పైన సిల్క్ వేవర్స్ ఉన్నారంట ఇక్కడ. అలానే ఇక్కడ డ్యాన్సింగ్ డాల్స్, మనం మట్టితో కానీ లేదా వుడ్తో కానీ లేదా ప్లాస్టిక్తో చేసిన డ్యాన్సింగ్ డాల్స్ తలలు ఊపుతా బొమ్మలు కనిపిస్తూ ఉంటాయి మనకి షోకేసుల్లో, అలాంటివి నిర్మిస్తూ ఉంటారు. ఈ బృహదీశ్వరాలయానికి దగ్గరలో ఉన్న ఒక చిన్న షాపుకి వెళ్ళామండి. మాకు నచ్చిన ఒక పెయింటింగ్ ఒకటి కొనుక్కొని వచ్చాము. పెయింటింగ్ ఇప్పటికీ గుర్తు. మనం వెళ్ళినప్పుడు ఇలా ఏదో ఒకటి కొనకపోతే మనం చాలా తప్పు చేసిన వాళ్ళం అవుతాం. ఇంత ప్రయాణానికి ఇంత ఖర్చు పెడుతూ కొద్దిగా ఖర్చు పెడితే అక్కడ జీవనాధారం, వాళ్ళందరూ బతుకుతారు, మనం కూడా మనకు చేతనైన సహాయం చేసిన వాళ్ళం అవుతాం. చూసారు ఈ నిర్మాణం. ఇవి నీళ్లు పోవటానికి ఏర్పరిచిన దారేటండి. చూడండి ఎంత చక్కగా ఉందో. వర్షాకాలంలో కూడా మనకి నీళ్ళ ప్రవాహం ఇవన్నీ బయటికి కనపడవు, ఎందుకంటే వాళ్ళంతా చక్కగా నిర్మించారు. ఇది ఫ్లోటింగ్ నంది స్టాచ్యూ అంటండి. అది చూసి బయటకు వచ్చి అక్కడ నుంచి సుమారు ఒక గంట 10 నిమిషాల ప్రయాణంతో 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీరంగం చేరాము. ఆ చేరిన వెంటనే శ్రీరంగంలో అబ్బో చెప్పడానికి వీల్లేనంత పెద్ద గుడి అండి ఇది. దాదాపు 21 టవర్స్, 21 గోపురాలు ఉన్నాయట. ఈ వైశాల్యం ఎన్ని కిలోమీటర్లో చెప్తారు. అంత పెరిఫెరల్ వైశాల్యం ఉన్న ఈ గోపురాలను దాటుకుంటూ అతి కష్టం మీద లోపలికి చేరామండి. విపరీతమైన వర్షం పడింది. ఇంకా ఎంత బాగుందంటే అందులో కూడా ఒక ఆనందం. ఆ రాత్రి అమ్మవారి దర్శనం, తర్వాత స్వామివారి దర్శనం చేసుకొని శ్రీరంగంలో రాత్రికి స్టే చేశామండి. ఈ శ్రీరంగం గుడి ఎంత బాగుంటుందో, ఆర్కిటెక్చర్ కానీ ప్రతిదీ ఒక అద్భుతమైన కళాఖండాలండి. ఎంతసేపు చూసినా మరలా మరలా చూడాలనిపించే ఆ రాతి చెక్కడాలని నిజంగా మన అద్భుతం అండి. మరుసటి రోజు ఉదయం మరలా అమ్మవారి దర్శనం, స్వామివారి దర్శనం చేసుకొని దాదాపు ఇక్కడికి దగ్గరగా 15 నిమిషాల ప్రయాణం, 11 కిలోమీటర్ల దూరంలో ఉన్న జంబుకేశ్వరాలయం. ఈశ్వరుడు ఉండే ఇది. ఈశ్వరుడితో పాటు ఇక్కడ ప్రక్కనే అఖిలాండేశ్వరి అమ్మవారు ఉంటారు. ఆ అమ్మవారి దర్శనం కూడా చేసుకుని బయటకు వచ్చాము. సుమారు ఈ గుడి మొత్తం తిరగటానికి గంటకు పైన సమయం పడుతుందండి. గుడిలో ఎంత చూసినా ఎంత పెద్ద ప్రాకారాలు, ఒకదాన్ని దాటి ఇంకోటి, ఇంకో దాన్ని దాటి ఇంకోటి, ఇలా లోపలికి వెళ్ళి ఈ జంబుకేశ్వరాలయంలో స్పెషల్ ఏంటంటే మనం ఒకళ్ళొకళ్ళుగానే శివుణ్ణి దర్శించుకోవడానికి కిందకి వెళ్ళాలండి. భూమి లోపలికి ఉంటుంది ఆలయం. అక్కడ కూడా దసరా కదండి, బొమ్మల కొలువు సర్వసాధారణం. ఇంత పెద్ద గుడి నుంచి అమ్మవారిని దర్శించుకుని బయటకు వచ్చి దగ్గరగా ఉన్న 10 నిమిషాల ప్రయాణం, 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న అత్యంత ప్రభావితమైన మరియమ్మన్ అమ్మవారున్న సమయపురం చేరామండి. అక్కడికి వెళ్ళంగానే ఇదిగోండి బ్యాటరీ కారులో ఒక అతను వచ్చి మిమ్మల్ని అమ్మవారిని దర్శనం చేయించేలా చేస్తా ఉండగానే మేము ఒప్పుకొని ఆయనతో వెళ్ళాము. చక్కగా లోపలికి తీసుకెళ్లారు. అద్భుతమైన దర్శనం అండి. ఎంతసేపు లోపల ఉన్నామో మమ్మల్ని వెళ్ళమని కానీ చెప్పిన వాళ్ళు లేరండి. చక్కగా అమ్మవారి దర్శనం చేసుకొని అలా బయటకు వచ్చాము. ఇక్కడ అమ్మవారు ఎందుకు ఫేమస్ అంటే ఎపిడమిక్ డిసీజెస్ బాగా తగ్గిస్తారని నమ్మకం. చూసారా బొమ్మల కొలువులు, ప్రతి గుడిలో బొమ్మల కొలువేనండి. ఎంత చక్కగా అలంకరించారో, ఈ ఆచారం ఎంత బాగుందో. తిరిగి సమయపురం నుంచి శ్రీరంగం మీద గుండా మళ్ళీ మధురై చేరామండి మధ్యాహ్నానికి. మధురై అంటే మీనాక్షి అమ్మవారి టెంపుల్. ఇక్కడ కష్టమైంది మాకు ఒకటే అనిపించింది, కారు పార్కింగ్ మినహా మిగతా అంతా చక్కగా అమ్మవారి దర్శనం అయిపోయింది. దాదాపు ఇక్కడ 14 గోపురాలు ఉంటాయి. లోపల 1,000 పిల్లర్స్ కనిపించినాయి. అట్లానే పెద్ద వాటర్ ట్యాంకు కనిపించిందండి. ఈస్ట్ గేట్ నుంచి మనం వెస్ట్ గేట్ నుంచి లోపలికి వెళ్ళాము. మళ్ళీ అదే గేట్ నుంచి బయటకు వచ్చామండి. Thanks for watching. Thank you.